Telugu Padya swara Vaibhavani స్వాగతం. శ్రీమద్భాగవతం నందు గజేంద్రమోక్షం అను ఘట్టంలో ఏనుగు మొసలి యుద్ధం చేసిన సందర్భంలో నీవే తప్ప నితఃపరంబెరుగా మన్నింపదగున్ రావే ఈశ్వర అని ఏనుగు మొరపెట్టుకుంటే రక్షించడానికి వస్తున్న సందర్భంలో లక్ష్మి తత్తరపాటును అలాగే కంగారును అక్షర రమ్యతతో సార్థకంగా రచించినటువంటి అద్భుతమైన శబ్దాలంకార పద్యం. అడిగెదనని కడువడిజెను నడిగిన తను మగుడ నుడుగడని నెడ నుడుగున్ వెడ వెడ చిడి ముడి తడబడు నడుగిడు నడుగిడు జనిమ నడుగిడు వెడలన్. ఇందులోని డకార వృత్తి అనుప్రాస అప్పటి మనస్థితిని మనకు చూపిస్తోంది. ధన్యవాదములు.